Hi, hello, welcome back to our channel Royal Twins. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఏంటంటే నేను ముందుగా మనం చేసాల్సిన బొంబాయి చట్నీ, శనగపిండి చట్నీ కావాల్సిన పదార్థాలు బంగాళదుంప, క్యారెట్, కరివేపాకు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఒక బాండిలో గ్యాస్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక దాంట్లో ఇప్పుడు మనం తాలింపు గింజలు, ఆయిల్ మగ్గాక కొంచెం జీలకర్ర కూడా వేసాను. పిల్లలకి అంటే పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం వాళ్ళకి అరుగుదల కూడా ఉంటుందని జీలకర్ర కొద్దిగా ఎక్కువగానే వేస్తాను నేను కూరల్లో. ఇలా వేసాక సో ఈ చట్నీ ఏంటంటే మనకి మనం యాక్చువల్గా పూరీల్లోకి, చపాతీల్లోకి మనమైతే పూరీ కర్రీ, పూరీ కుర్మా అంటామండి. బట్ మహారాష్ట్ర అటు సైడ్ వీళ్ళందరూ ఏమంటారు, బొంబాయి చట్నీ అంటారు. ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఇది బొంబాయి నుంచి వచ్చిన చట్నీ అయితే కాదు, బట్ పేరైతే బొంబాయి చట్నీ అంటారు. దీన్ని కొంతమంది బేసిన్ చట్నీ అంటారు, కొంతమంది పూరీ కూర అంటారు. మన సైడ్ అయితే పూరీ కూర అని అంటారు. కొంతమంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే శనగపిండి చట్నీ అంటే ఇప్పుడు మనం మెయిన్గా దీంట్లో మనం ఉపయోగించే పదార్థం ఏంటంటే శనగపిండి, అందుకని దీన్ని శనగపిండి చట్నీ అని కూడా అంటారు. సో నేను ఆయిల్ మగ్గాక తాలింపు గింజలు వేసాను. దాని తర్వాత కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ కొంచెం మగ్గాక అంటే మగ్గిందని అనుకున్నాక మనకి ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ క్యారెట్, బంగాళదుంప, కరివేపాకు, టమాటా. క్యారెట్, బంగాళదుంప ఎందుకు అని అంటారేమో, నేను పిల్లలు అంటే మనం ఒక్కొక్కసారి వాళ్ళు డైరెక్ట్గా ఇస్తే తినరు. క్యారెట్, బంగాళదుంప ఇలా మనం ఏదో కర్రీలో పెడుతుంటేనే వాళ్ళు తినగలరు. సో క్యారెట్ చాలా మంచిది కాబట్టి నేను అన్నిట్లో ఉపయోగిస్తూ ఉంటాను. అంటే వీలైనంత వరకు నేను వేసే కర్రీలో వేస్తూ ఉంటాను, అది తెలియకుండా ఉండటానికి. ఇలా మగ్గింది కదా, మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఇలా మగ్గించుకోవాలండి. సో దీని తర్వాత మనం దీనిలో నేను కొంచెం పసుపు అలాగే కల్లుప్పు కూడా వేశాను. మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఆ కర్రీకి సరిపడా వాటర్ పోసుకోవాలంటే ఆ క్యారెట్, బంగాళదుంప ఇవి ఉడకాలి కాబట్టి ఆ కర్రీకి సరిపడా కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. సో ఇది మ్యాక్సిమం ఏంటంటే మహారాష్ట్ర సైడు బాగా ఎక్కువగా బేసన్ చట్నీ అంటే చాలా ఫేమస్ అన్నమాట. సో కర్రీ మగ్గాక ఏమైంది, ఇప్పుడు మనం కొంచెం శనగపిండి, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కదా మనకి శనగపిండి. దీన్ని పుట్నాల పప్పుతో కూడా చేసుకోవచ్చండి. దాన్ని పుట్నాల పప్పుని కొంచెం మిక్సీ పట్టి అప్పటికప్పుడు మనం అది కూడా కలుపుకొని వేసుకోవచ్చు. అదొక టేస్ట్ ఉంటుంది, ఇది డైరెక్ట్ శనగపిండి, ఇది ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. మీకు ఎలా నచ్చితే అలా ట్రై చేయొచ్చు. శనగపిండి లేదా అని ఆలోచించొద్దు, పుట్నాల పప్పున్న మిక్సీ పట్టేసి వేసేసుకోండి. సో శనగపిండిని ఉండలు లేకుండా మనం కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా పోసుకోవాలి. ఎందుకంటే శనగపిండి మనం వేడికి ఊరికనే గట్టి పడిపోతుంది అనమాట కర్రీలో మనం వేస్తే, అందువల్ల. సో కూర మగ్గిపోయింది కాబట్టి దాంట్లో నేను వేసుకున్నాను. సో మనకి ఎప్పుడైనా గట్టి పడుతుందని అనిపించినప్పుడు మీరు కొంచెం వాటర్ పోసుకోవచ్చు. వాటర్ పోసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచుకోవచ్చు. నేను సరిపడా వాటర్ పోసుకున్నాను.
ఇలా పోసుకున్న తర్వాత మీరు ఇది వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. లేదు కొంచెం అంటే ఆరిపోయాక కొంచెం గట్టిపడింది అనిపించినా మీరు అప్పుడైనా కొంచెం దీంట్లో వేడి నీళ్ళు పోసుకొని కలుపుకొని ఇలా మనకి కన్సిస్టెన్సీలో చేసుకొని తినొచ్చు అనమాట. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. సో కర్రీ కంటే దీన్ని చట్నీ అనే అంటాం మ్యాక్సిమం మనం, ఎందుకంటే అన్నంలో తినం కాబట్టి చట్నీ చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పిల్లలకి ఇలా మనం అన్నీ అంటే ఇప్పుడు దీంట్లో నేను క్యారెట్ వేసాను, బంగాళదుంప వేసాను, ఇవన్నీ వేసాను కాబట్టి వాళ్ళకి ఇలా ఇష్టంగా కొంచెం నేను కారం తక్కువ వేసాను పిల్లల కోసం అని చెప్పి, మీరు సరిపడా కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు నేనేం చేశానంటే మీకు పూరి ఎలా చేసుకోవాలో కూడా చూపిద్దామని ట్రై చేశాను. గోధుమ పిండి, నేను రాగి పిండి కూడా తీసుకున్నానండి. పిల్లలకి మనం ఎంత వీలైతే అంతవరకు వాళ్ళకి అందించేలాగే చూసుకోవాలి. సో నేను గోధుమ పిండిలో కొంచెం రాగి పిండి వేసి జల్లెడ పట్టినాను. ఏ పిండి అయినా సరే ముందు మీరు అంటే అప్పుడే తెచ్చినా సరే, షాప్ నుంచి అప్పుడే తెచ్చినా సరే జల్లెడ పట్టుకొని జల్లించుకొని అప్పుడు మీరు పిండి మీకు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. జల్లించకుండా వాడుకోకండి, అంటే దాంట్లో ఏదైనా ఉండదు, ఎక్కడి నుంచో మర ఆడించి అలా వస్తుంది కాబట్టి అలా చూసుకోండి. ఇప్పుడు కొంచెం పిండిని వాటర్ కలుపుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుపుకుంటూ కొంచెం చివరిలో ఒక ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలండి. మనం ఎప్పుడైతే మన హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ దగ్గర పైన అంటే వేళ్ళకి కొంచెం కింద మణికట్టుకు మధ్యలో ఉంటుంది కదా, ఆ భాగంతో బాగా ప్రెస్ చేస్తే ఆ పిండిలో ఉన్న ప్రెషర్ అంతా బయటకు వస్తుందండి, బాగా మెత్తగా అయిపోతుంది. అలాగే మనకి పూరి కూడా వచ్చేటప్పుడు బాగా మెత్తగా వస్తుంది. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని అంటే బాగా కలుపుకొని మసాజ్ లాగా చేసుకొని ఒక 5 మినిట్స్ ఒక గిన్నె కానీ ఒక తడి క్లాత్ కానీ ఏదైనా పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. సో నేను పూరి చేయించడం చూపించలేదు, ఎందుకంటే నేనే వీడియో షూట్ చేసుకోవాలి కాబట్టి సెట్ అవ్వలేదు. సో అలా పూరీలు చేసుకున్నాక ఆయిల్ మగ్గించుకొని పూరీలు ఇలా వేసుకోవాలి. చూసారు ఎలా పొంగుతున్నాయో. మనం వేసుకునే విధానము కలుపుకునే విధానంలోనే పూరి పొంగుతుందండి. ఆయిల్ బాగా కాగాక వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే తినాలనిపిస్తుంది. సో రాగి పూరి అన్నమాట, పిల్లలకి చాలా హెల్దీ. ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చూస్తూ వెళ్ళిపోకుండా. సరేనా ఫ్రెండ్స్, పూరీ కూర అలాగే పూరీ చట్నీ అండ్ పూరి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.